దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపేందుకు ఆశాజ్యోతి ఆర్గనైజేషన్ పెట్టిన నా I I know Subbamma ఒక్కటి తెలుసు, మిగతా పేర్లు తెలియదు. టీం సభ్యులందరికీ కూడా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా తోటి దివ్యాంగ రథ సారథులు, అలాగే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, నా ముందుండేటువంటి నా సామాజిక వర్గానికి, దివ్యాంగ సామాజిక వర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అరవై ఐదవ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సుబ్బమ్మ నాకు తెలిసినప్పటి నుంచి ఈ చిత్తూరు జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో మీటింగ్స్ అటెండ్ అయినప్పుడు సుబ్బమ్మను ఒక సామాన్య కార్య కార్యకర్తలాగే గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితి చూస్తాము. ఎస్పెషలీ ప్రతి ఒక్కరు కూడా దినదిన ప్రవర్తమానమై మరింత జటిలంగా మారతారనేది నానుడిగా ఉండేది. అది ఆ పట్టుదల, ఆ సంకల్పం, దివ్యాంగులకు ఏదో చేయాలనేటువంటి తపన ఆ సుబ్బమ్మకి పలమనేరు మారుమూరు ప్రాంతాల్లో రావడం మొదటిగా గర్వించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ఇది ఒక సంవత్సర కాలంలో ఈ నెలలో మనం పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, కన్నీళ్లు, హక్కులు, అవకాశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి ఒక వేదికగా మనం ఉపయోగించుకోవాల్సినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా దివ్యాంగులకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ఏ ప్రభుత్వానికైనా మనం కృతజ్ఞత తెలియజేయాల్సిందే, స్వాగతించాల్సిందే. అందులో ఆర్థికంగా వెనకబడి ఈ కంప్యూటర్ యుగంలో నా దివ్యాంగుడు తలెత్తుకొని ఆత్మస్థైర్యంగా జీవించాలంటే ఆర్థిక పరిపుష్టి అవసరం. ముందుగా ఆర్థిక పరిపుష్టి ఉంటేనే ఈ సమాజంలో గౌరవం, ఈ కుటుంబంలో గౌరవం ఉండేటువంటి పరిస్థితి మనం అంతా చూస్తూ ఉన్నాం. అందుకే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చుకొని ఉద్యమాల రూపంలో అన్ని జిల్లాల్లో మనం ఆరు వేల రూపాయలు పెన్షన్ సాధించుకున్నాం. ఆ క్రమంలో మనం ప్రస్తుత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వాగతిస్తా ఉన్నాం. రేపు వచ్చేటువంటి ప్రభుత్వంలో ఏడు వేలు ఇచ్చినా మనం స్వాగతిస్తాం, అభినందిస్తా ఉన్నాం. మనం ఆశాజీవులం. అయితే పెన్షన్ ఒకటే భాగస్వామ్యం కాదు. ఈ దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపాలంటే ఆత్మగౌరవం, హక్కులు, అవకాశాలు ఎన్నో మెండుగా ఉన్నాయి. అవి అందని ద్రాక్ష పండులాగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వాలు పథకాలు అమలు చేస్తూ ఉన్నారు.
దివ్యాంగ సోదరులారా, మనం ఈ మూడు ఈ ఈ కాలంలో ఈ నెలలో వారోత్సవాలలాగా మనం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటాను నేను. ఆ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చేసేటువంటి కార్యక్రమాల్లో మన యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. తమ్ముడు కొనతం చంద్రశేఖర్ తనదైన శైలిలో ప్రభుత్వం దృష్టికి మన యొక్క హక్కులు, అవకాశాలు తీసుకుపోయేటువంటి పరిస్థితిలో చూస్తాను. అలాగే సీనియర్ నాయకుడు మాధవన్న తిరుపతి ఫస్ట్ నుంచి కూడా నాతో ట్రావెల్ చేస్తూ మంచి యాక్టివిస్ట్గా ఉన్నాడు. ఎన్పిఆర్డి నుంచి అయ్యన్న జయరామన్న సీనియర్ నాయకుడు, అలాగే మన జీవన్ పేరు తెలియదు, పెంచలయ్య సారీ పేరు తెలియదు, దయచేసి అర్థం చేసుకోండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటాను కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శైలిలో మన యొక్క హక్కులు, అవకాశాలు అమలు పరిచేటువంటి దిశగా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందరి సమిష్టి కృషే ఈరోజు దివ్యాంగుల యొక్క దివ్యాంగులను ఈ రాష్ట్రంలో గుర్తించినట్టు గుర్తించుకొని ప్రభుత్వాలు గుర్తించి ఈరోజు పెన్షన్ అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు మనం తీసుకొచ్చుకున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ రంగాలలో మనకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి హామీ మేరకే రిజర్వేషన్లు అమలు చేయమని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. విద్యలో అవుట్సోర్సింగ్ విధానాల్లో అనేక డిపార్ట్మెంట్స్లో అవుట్సోర్సింగ్ చేసుకుంటూ పర్మనెంట్గా చేయక ఈ రోజు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా నారా లోకేష్ గారికి ఈ వేదిక మీద విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్ అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ బేస్లో ఉండేటువంటి దివ్యాంగ సోదరులందరినీ కూడా బేషరతుగా పర్మనెంట్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అందులో భాగంగానే సదరన్ సర్టిఫికేట్ల విషయంలో సమాచారం లోపం ఎంతో ఉంది. మా దివ్యాంగ సోదరులకు సర్టిఫికేట్లు ఎలా తీసుకోవాలా, ఎలా దాన్ని పొందాలా, తప్పులుంటే ఎలా సరి చేసుకోవాలా అనేటువంటి చాలా గ్యాప్ ఈరోజు చూస్తా ఉన్నాం. అందుకే సదరన్ సర్టిఫికేట్ల విషయంలో ప్రభుత్వం చొరవ చూపి దివ్యాంగ దివ్యాంగుల కోసం ప్రతి జిల్లాలో కమిటీ వేసి వాళ్ళని ఇంప్లిమెంట్ చేసేటువంటి దిశగా ఖచ్చితంగా చొరవ చూపాలా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రక్షణ విషయంలో నా దివ్యాంగ మహిళలు, గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి దివ్యాంగ మహిళల మీద లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల మీద లైంగికంగా వేధిస్తూ అత్యాచారాలకు గురి చేసేటువంటి ప్రస్తుత సమాజాన్ని మనం పేపర్లలో, మీడియాలో చూస్తూ ఉన్నాం. దాన్ని పూర్తిగా ఖండించాలంటే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని వెంటనే బేషరతుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి అమలు చేసి నా దివ్యాంగుల జీవితాల్లో ఆత్మ గౌరవాన్ని పెంచాలని చెప్పి ఈ రాష్ట్రంలో తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఉపాధి రంగంలో ఈరోజు నా ఈ ర- ఈ కంప్యూటర్ యుగంలో నా దివ్యాంగ సోదరులు ఈ స్పీడ్ స్పీడ్ ప్రపంచంలో పోటీ పడలేక నిస్ నిరాశ నిస్పృహతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పథకాన్ని తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో without surety, bank surety, without employee surety లేకుండా బేషరతుగా నా దివ్యాంగుల సోదరులకు.